సో లంగ్ క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం స్మోకింగ్. స్మోకింగ్ అది సిగరెట్ కానీ, చుట్ట కానీ, బీడీ కానీ, టొబాకో. స్మోకింగ్ కంటే కూడా టొబాకో అది స్మోకింగే అవ్వాల్సిన అవసరం లేదు. అది స్మోక్డ్ ఫామ్ అని అవ్వచ్చు, స్మోక్లెస్ ఫామ్ అని అవ్వచ్చు. అంటే కొంచెం ఈ హుక్కా కానీ, లేకపోతే ఈ చుట్ట, బీడీ ఏదైనా కానీ, వేటి వల్లైనా సరే లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. స్మోకింగ్ కాకుండా వేరే కారణాలు ఉంటే డెఫినెట్లీ మన పొల్యూషన్ కానీ, వర్క్ ఎన్విరాన్మెంట్ అంటే యాస్బెస్టాస్ అలాంటి వాటికి ఎక్స్పోజర్ అయిన వాళ్ళల్లో కానీ, కొంతమంది రబ్బర్ ఇండస్ట్రీస్లో వర్క్ చేసే వాళ్ళల్లో కానీ, లేకపోతే హెవీ ఈ మైనింగ్లో వర్క్ అంటే కోల్ మైనింగ్ వాటిలో వర్క్ చేసే వాళ్ళకి కానీ, వాళ్ళందరికీ కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే నార్మల్ పర్సన్తో కంపేర్ చేసుకుంటే. జెనెటిక్గా అంటే కుటుంబ పరంగా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం మ్యాక్సిమం ఒక 10% ఉంటుంది. బట్ కుటుంబ పరంగా కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది లంగ్ క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణాలు. లంగ్ క్యాన్సర్ లక్షణాలు కనుక చూసుకున్నట్టయితే దగ్గు, విపరీతమైన దగ్గు, తెమడతో రావడం, కొంతమందికి పొడి దగ్గు, బట్ మ్యాక్సిమం తెమడతో దగ్గు వస్తుంది. దగ్గినప్పుడు తెమడలో రక్తం పడడం, ఆయాసం, ఛాతిలో అంతా బరువుగా ఉండడం, ఛాతిలో నొప్పి, ఒక్కొక్కసారి ఛాతిలో నొప్పి రావడం, సివియర్ బాగా బరువు తగ్గిపోవడం, ఆకలి తగ్గిపోవడం. బరువు తగ్గిపోవడం, ఆకలి తగ్గిపోవడం అనేది ఎప్పుడైనా సరే అడ్వాన్స్డ్ స్టేజ్లో కామన్గా వస్తుంది. బట్ మోస్ట్ కామన్గా మనం చూసేది విపరీతమైన దగ్గు, ఆయాసం, ఛాతిలో నొప్పి. ఇవి మోస్ట్ కామన్గా మనం చూసే లంగ్ క్యాన్సర్ లక్షణాలు.